హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం అర్ధాలంకారాల్లో ఒకటైనటువంటి ఉపమా అలంకారము, ఉత్ప్రేక్ష అలంకారం గురించి నేర్చుకుందాం. అసలు అర్ధాలంకారాలు అంటే ఏంటిదంటే అర్థమే ప్రధానంగా గల అలంకారాలను అర్ధాలంకారాలు అంటారు. అంటే అర్థము వల్ల కవితకు అందాన్ని తెచ్చేవే అర్ధాలంకారాలు. ఈ అర్ధాలంకారాల్లో ఉపమా అలంకారం అనేది ఒకటి. ఇప్పుడు చూద్దాం ఉపమా అలంకారం అంటే ఏంటిదంటే పోల్చడం. ఉపమా అంటే పోలిక. ఉపమా అలంకారం అంటే ఏంటిదంటే ఉపమాన ఉపమేయాలను సాదృశ్యంగా మనోహరంగా వర్ణించి చెప్పడమే ఉపమా అలంకారం. అంటే ఉపమాన ఉపమేయాలను చక్కని పోలికతో వర్ణించడమే ఉపమా అలంకారం. ఉపమా అంటే పోలిక. ఉదాహరణ చూద్దాం. సోముడు భీముడిలాగా బలవంతుడు. ఏంటి? సోముడు భీముడిలాగా బలవంతుడు. సోముడు ఎవరిలాగా బలవంతుడు? భీముడిలాగా బలవంతుడు. భీముడు అంటే ఎవరు? పాండవులలో రెండవ వాడు. సోముడు భీముడిలాగా బలవంతుడు. ఎవరిలాగా బలవంతుడు? భీముడిలాగా బలవంతుడు. సోముని ఎవరితో పోలుస్తున్నాము? భీమునితో పోలుస్తున్నాము. అంటే ఒక అందమైన పోలికను తీసుకొని పోల్చడమే ఉపమా అలంకారం. ఇందులో నాలుగు భాగాలు ఉంటాయి. సోముడు అనేది ఒక భాగము, భీముడు అనేది ఒకటి, లాగా అనేది ఒకటి, బలవంతుడు అనేది ఒక పదం. మొత్తం నాలుగు పద నాలుగు పదాలు ఉంటాయి. సోముడు అనేది ఒకటి. ఈ ఒక్కొక్క పదానికి ఒక్కో పేరు అనేది ఉంటుంది. ఈ సోముడు అనేది ఉపమేయము, భీముడు అనేది ఉపమానము, లాగా అనేది ఉపమవాచకము, బలవంతుడు అనేది సమాన ధర్మం. ఉపమేయం, సోముడు అనేది ఉపమేయం కదా. ఉపమేయం అంటే ఏంటిదంటే ఎవరి గురించి అయితే వర్ణిస్తున్నామో, ఎవరి గురించి అయితే వివరిస్తున్నామో అది ఉపమేయం. ఉపమానం, భీముడు అనేది ఉపమానం. ఉపమానం అంటే ఎవరితో అయితే పోలుస్తున్నాం అంటే పోలికనే, పోల్చడమే ఉపమానం. అంటే ఎవరితో అయితే పోలుస్తున్నామో అది ఉపమానం. ఇక్కడ భీముడు అనేది ఉపమానం. ఉపమ వాచకం. లాగా అనేది ఏంటి? ఉపమ వాచకం. ఉపమ వాచకం అంటే ఏంటిదంటే ఉపమానానికి సమాన ధర్మానికి రెండింటికి అర్థవంతమైన పదాన్ని ఇచ్చేదే ఉపమా వాచకం. ఏంటి? ఉపమానానికి సమాన ధర్మానికి రెండింటికి సమానమైన అర్థాన్ని పదాన్ని ఇచ్చేదే ఉపమా వాచకం. ఇప్పుడు భీముడిలాగా బలవంతుడు, సోముడు భీముడిలాగా బలవంతుడు. ఒకవేళ ఇక్కడ లాగా అనేది తీసేస్తే ఏమవుతుంది? సోముడు భీముడు బలవంతుడు. ఏమైనా మీనింగ్ ఉందా? లేదు కదా. అంటే ఉపమానానికి సమాన ధర్మానికి రెండింటికి అర్థవంతమైన పదాన్ని ఇచ్చేదే ఉపమ వాచకం. ఇక్కడ సమాన ధర్మం అనేది బలవంతుడు, సమాన ధర్మం అనేది బలవంతుడు. సమాన ధర్మం అంటే ఏంటిదంటే ఉపమేయానికి ఉపమానానికి రెండిటికి ఒకే రకమైన లక్షణాన్ని కలిగి ఉంటుంది సమాన ధర్మం. సోముడు బలవంతుడు, భీముడు బలవంతుడు. అంటే ఈ ఉప ఉపమేయానికి ఉపమానానికి రెండింటికి ఒకే రకమైన లక్షణం అనేది ఉంది కదా. ఏంటి ఉపమా అలంకారం అంటే?
పోలి పోల్చడం అంటే ఉపమాన ఉపమేయాలని చక్కని పోలికతో వర్ణించడమే ఉపమా అలంకారము. వలే, ఓలే, విదంబు, కరణి, చందంబు, భంగి, పగిది, లాగా అనేది వచ్చినాయి అనుకోండి, ఈ పదాలు వచ్చినాయి అనుకో, అదేమి ఉపమా అలంకారం అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఉత్ప్రేక్ష అలంకారం. ఉత్ప్రేక్ష అంటే ఊహ, అంటే ఒకదాన్ని చూసి మరొకటి అనుకోవడం, అంటే ఉన్నది లేనట్టుగా లేనది లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడమే ఉత్ప్రేక్ష అలంకారం. ఉదాహరణ చూద్దాం. అతని ఇంటి ముందున్న పెద్ద కుక్కను చూసి సింహమేమోనని భయపడ్డాను. ఏంటి? అతని ఇంటి ముందున్న పెద్ద కుక్కను చూసి సింహమేమోనని భయపడ్డాను. అంటే కుక్కను చూసి సింహమని అనుకున్నాను. అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఊహించడమే ఉత్ప్రేక్ష అలంకారం. ఇక్కడ పెద్ద కుక్క అనేది ఏంటి? ఉపమేయం. ఇక్కడ సింహం అనేది ఉపమానం. అంటే ఇక్కడ దేని గురించి వివరిస్తున్నాం? కుక్క గురించి వివరిస్తున్నాం కదా, కాబట్టి ఇది ఉపమేయం. దేంతో పోలుస్తున్నాం? సింహంతో పోలుస్తున్నాం కదా, ఇది ఉపమానం. అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడమే ఉత్ప్రేక్ష అలంకారం. అక్కడ సింహం అనేది లేదు, కానీ అక్కడ కుక్కనే ఉంది, కానీ సింహమేమోనని భయపడ్డాను. ఏంటి? ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడమే ఉత్ప్రేక్ష అలంకారం. అంటే ఏంటిది? ఉపమానంలో ఉన్నటువంటి లక్షణాలు ఉపమేయంలో ఉండటం వలన ఉపమేయాన్ని ఉపమానంగా ఊహిస్తున్నాం, అదే ఉత్ప్రేక్ష అలంకారం. ఏంటి? ఉపమానంలో ఉన్నటువంటి లక్షణాలు ఉపమేయంలో, అంటే సింహంలో ఉన్నటువంటి లక్షణాలు కుక్కలో ఉండటం వల్ల మనము సింహం అని ఊహించాం కదా. ఇక్కడ ఉపమానంలో ఉన్నటువంటి లక్షణాలు ఉపమేయంలో ఉండటం వలన ఈ ఉపమేయాన్ని ఉపమానంగా ఊహిస్తున్నాం, అదే ఉత్ప్రేక్ష అలంకారం. ఇక్కడ పెద్ద కుక్క అనేది ఏంటి? ఉపమేయం. సింహం అనేది ఉపమానం. ఇంకో ఉదాహరణ, మా ఊరి చెరువు సముద్రమా అన్నట్లుంది. ఏంటి? మా ఊరి చెరువు సముద్రమా అన్నట్లుంది. అంటే సముద్రంతో సముద్రం అన్నట్లుగా ఊహిస్తున్నాం. అంటే మా చెరువు సముద్రమా అన్నట్లు అంటే ఊహించి చెప్తున్నాం, సముద్రంలాగా ఉంది అన్నట్టుగా ఊహించి చెప్పడమే ఇక్కడ ఉత్ప్రేక్ష అలంకారము. ఇక్కడ సముద్రం అనేది ఏంటి? ఉపమానము. చెరువు అనేది ఏంటి? ఉపమేయము. ఇప్పుడు ఏంటి? మా ఊరి చెరువు సముద్రం వలె ఉన్నది అంటేనేం పోయి ఉపమాలంకారం అవుతుంది. ఇక్కడ ఏమనుంది? మా ఊరి చెరువు సముద్రమా అన్నట్లుంది. అంటే మా ఊరి చెరువు సముద్రం అన్నట్లు ఉందని ఊహించి చెప్పడమే ఇక్కడ ఉత్ప్రేక్ష అలంకారం. ఈరోజు క్లాస్లో మనం ఉపమా అలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.